హలో ఫ్రెండ్స్, డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరం పాకిస్తాన్ చెంగీస్ ఖాన్ అనే ఆపరేషన్ ఒకటి లాంచ్ చేసింది. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఇండియాలో ఉన్న ఎయిర్ ఫీల్డ్స్ పై బాంబులు వేసింది. అమృత్సర్, పఠాన్కోట్, జోధ్పూర్, అంబాలా, ఆగ్రా, శ్రీనగర్ మొత్తం పదకొండు ప్లేసెస్ లో ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఆ సాయంత్రం అప్పటి ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ రేడియోలో ఒక సందేశం పంపించింది దేశ పరిస్థితిపై.
आपसे मैं एक खतरे के समय बोल रही हूँ। कुछ ही घंटे पहले करीब साढ़े पाँच बजे शाम के तीसरे दिसंबर को पाकिस्तान ने हमारे ऊपर एक हमला किया।
నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియా పాకిస్తాన్ వార్ జరిగింది. ఈ వార్ జరగడం వల్ల ఒక కొత్త దేశం పుట్టుకొచ్చింది. అసలు దీనికి కారణం ఏమిటి? బంగ్లాదేశ్ ఎందుకు పాకిస్తాన్ నుంచి ఇండిపెండెన్స్ కోరుకుంటుంది? దీంట్లో ఇండియా ఏం రోల్ ప్లే చేసింది? ఇవన్నీ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రిటిష్ వాళ్ళు ఇండియాకు రాకముందు నుంచి ఈ స్టోరీ నడుస్తుంది. ఇండియా ఒక సబ్ కాంటినెంట్ గా ఉండేది. ఇది ప్రజెంట్ ఇండియా. సబ్ కాంటినెంట్ గా ఏ దేశాలు ఉంటాయో ఒకసారి చూద్దాం. ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, శ్రీలంక, మయన్మార్. భారతదేశాన్ని చాలా మంది రాజులు పరిపాలించారు. దానివల్ల ప్రతి రాజుకు ఒక లాంగ్వేజ్ ఉండేది, ఒక కల్చర్ ఉండేది, ఒక ట్రెడిషన్ ఉండేది. ఈ బంగ్లా రీజియన్ కి వస్తే ఈ మ్యాప్ లో బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్, ఈ సరౌండింగ్ ఏరియాస్ అన్ని కలిపి బంగ్లాగా పిలిచేవారు. పదమూడవ శతాబ్దం నుంచి ఈ బంగ్లాని ముస్లిం రాజులు పరిపాలిస్తున్నారు. ఖిల్జీ రాజులు పరిపాలించారు. ఇక్కడ ఎక్కువ మతాన్ని అక్కడ ఉండే జనాలపై రుద్దేవారు కాదు. ఈ రాజులు అక్కడ ఉండే ట్రెడిషన్, కల్చర్ కి ఇంపార్టెన్స్ ఇచ్చేవారు, కలిసిమెలిగి ఉండేవారు. బెంగాల్లో హిందూస్, ముస్లిమ్స్ కో ఎగ్జిస్టెన్స్ ఇంటర్మింగ్లింగ్ గా ఉండేది. ఇక్కడ ఎక్స్ట్రీమ్ డిఫరెన్స్ కనపడేది కాదు ముస్లిమ్స్ కి హిందూస్ కి మధ్యన. సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ లో బ్రిటిష్ వాళ్ళు ఈ ఏరియాని ఓవర్టేక్ చేసుకున్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా బ్రిటిష్ వారే ఉన్నారు ఇక్కడ. నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో పార్టీషన్ చేశారు. పాకిస్తాన్, ఇండియా రెండు దేశాలు అయ్యాయి. నైన్టీన్ ఫార్టీలోనే All Indian Muslim League annual sessions లో లాహోర్ రెజల్యూషన్ రాశారు. ముస్లిమ్స్ సపరేట్ స్టేట్ ఒకటి డిమాండ్ చేస్తున్నారు. వారి భయం ఏంటంటే ఇండియా ఒకే దేశంగా ఫామ్ అయిందంటే ముస్లిమ్స్ మైనార్టీ కింద అవుతారని, వాళ్ళ లివింగ్ కండిషన్స్ కష్టంగా ఉంటాయని చెప్పేసి సపరేట్ స్టేట్ కోరుకున్నారు. ఎప్పుడైనా పార్టీషన్ చేసినప్పుడు బార్డర్స్ ఎలా ఫామ్ అవుతాయంటే సోషల్, ఎకనామికల్ గా, కల్చర్, రిలేషన్షిప్స్, జనాల మధ్య ఉన్న రిలేషన్, ఇవన్నీ చూసి బార్డర్ ఫామ్ చేస్తారు. కానీ ఈ పార్టీషన్ లో ఓన్లీ రిలీజియన్ మాత్రమే అడ్డు పెట్టుకుని పార్టీషన్ చేశారు. ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్ ఉంటాయి. పంజాబ్, బంగ్లా రెండు కూడా డివైడ్ అవుతాయి. ఇక్కడ కొంత పార్ట్ పంజాబ్ పాకిస్తాన్ లేకపోతుంది, కొంత పార్ట్ ఇండియాలో ఉంటుంది. సేమ్ బెంగాల్ కూడా అలా జరుగుతుంది. కొంత పార్ట్ ఇండియాలో ఉంటుంది, కొంత పార్ట్ బంగ్లాదేశ్ లో కలిసిపోతుంది. అయితే డివైడ్ కావడంతో వాళ్ళ కల్చర్ ట్రెడిషన్స్ మాత్రం వాళ్ళు చేంజ్ చేసుకోలేదు. బంగ్లాలో బంగ్లాదేశ్ లో ఉన్న ముస్లిమ్స్ పాకిస్తాన్ ఫేవర్ గా ఉంటారు. వాళ్ళ హోప్ ఏంటంటే కొత్త దేశం ఏర్పడితే వాళ్లకు బెటర్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్స్ ఉంటుందని వాళ్ళ ఆలోచన. ఫైనాన్షియల్ గా, సోషల్ గా వాళ్ళ కండిషన్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి అనుకుంటారు వాళ్ళు. చాలా మంది హిందూ ల్యాండ్ లార్డ్స్ కింద వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. దేశం డివైడ్ కావడం వల్ల ఫండమెంటల్ రైట్స్ కూడా వాళ్ళకి వస్తాయని అనుకుంటారు వాళ్ళు. దీని అన్నింటి మధ్యన దేశం డివైడ్ అవుతుంది. పెద్ద మొత్తంలో జనాలు మైగ్రేషన్ స్టార్ట్ అవుతుంది. పాకిస్తాన్ లో ఉన్న హిందూస్ ఇండియాకి వస్తుంటారు, ఇండియాలోని ముస్లిమ్స్ పాకిస్తాన్ పోతుంటారు. ఆ సమయంలో పాకిస్తాన్ లో దొమ్మీలు, దొంగతనాలు, రేపులు, వైలెన్స్ చాలా జరిగింది. ఈ వైలెన్స్ లో దాదాపు ఇరవై లక్షల మంది దాకా చనిపోయారు.
దీంతో పాటు ఈ మైగ్రేషన్ టైంలో బీహార్లో ఉర్దూ మాట్లాడే ముస్లిమ్స్ బంగ్లాదేశ్ దగ్గర ఉండడం వల్ల వీళ్ళంతా అక్కడికి మైగ్రేట్ కావాలనుకుంటారు, అక్కడికి మైగ్రేట్ అవుతారు. యాంటీ బంగ్లాదేశ్ గా గుర్తిస్తుంటారు అక్కడ ఎవరైతే బీహార్ నుంచి పోయారో వాళ్ళని. తిరిగి పార్టీషన్కి వస్తే బెంగాల్ పార్టీషన్ కావడమే పెద్ద ఇష్యూ అనమాట. ఎందుకంటే బెంగాల్ అంతా ఒక స్టేట్ గా ఉన్నప్పుడు పార్టీషన్ కి అగెనిస్ట్ గా ఓటేశారు వీళ్ళంతా. కానీ పార్టీషన్ అంటూ జరిగితే పాకిస్తాన్ లో జాయిన్ అవుతామని చెప్పారు వీళ్ళు. మ్యాప్ లో బంగ్లాదేశ్ ఉందో ఇవి రెండుగా డివైడ్ అవుతుంది. ఒకటి వెస్ట్ బంగ్లాదేశ్, ఒకటి ఈస్ట్ బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ పార్టీషన్ వద్దని కోరుకుంటుంది, కానీ పార్టీషన్ జరిగితే పాకిస్తాన్ లో జాయిన్ అవుతామని చెప్తుంది. వెస్ట్ బంగ్లాదేశ్ పార్టీషన్ కావాలని కోరుకుంటుంది, పార్టీషన్ అయ్యాక ఇండియాలో జాయిన్ అవుతామని చెప్తుంది. పార్టీషన్ జరిగిన తర్వాత పాకిస్తాన్ కి రెండు దేశాలు ఏర్పడతాయి. ఈస్ట్ బంగ్లాదేశ్ పాకిస్తాన్ లో కలుస్తుంది, వెస్ట్ బంగ్లా ఇండియాలో కలుస్తుంది. బంగ్లాకు పాకిస్తాన్ కి మధ్యన డిస్టెన్స్ వచ్చి పదిహేను వందల కిలోమీటర్లు ఉంటుంది. ఈస్ట్ పాకిస్తాన్ లో ఎక్కువ పాపులేషన్ బెంగాలీస్ ఉంటారు. అదే వెస్ట్ పాకిస్తాన్ లో పంజాబీస్, పఖ్తూన్స్, సింధీస్, బెలూచిస్తాన్ వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. ఇక్కడ మొత్తం మీద ఈస్ట్ వెస్ట్ లో మొత్తం కలిపితే బెంగాలీస్ ఎక్కువ ఉంటారు, బెంగాలీ పాపులేషన్ ఎక్కువగా ఉంటుంది. కానీ పవర్ఫుల్ పొజిషన్స్ లో, బ్యూరోక్రసీలో, మిలిటరీలో, పాలిటిక్స్ లో వెస్ట్ పాకిస్తాన్ వాళ్ళే ఎక్కువ ఉంటారు. వెస్ట్ పాకిస్తాన్ లో మొయింజురిస్ మరియు పంజాబ్ వాళ్ళకే పవర్ లో ఉంటారు ఎక్కువగా. నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయినప్పుడు పాకిస్తాన్ పార్లమెంట్ డెమోక్రటిక్ కంట్రీ లాగానే ఉంటుంది, ఇండియా లాగానే. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ పాకిస్తాన్ చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. అంటే ఒక వ్యక్తి చేతిలోనే మొత్తం పవర్ ఉంటుంది అనమాట. దానివల్ల పార్లమెంట్ డెమోక్రసీ సరిగ్గా ఎస్టాబ్లిష్ కాలేకపోయింది. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో బ్రిటిష్ గవర్నమెంట్ అన్డివైడెడ్ ఇండియాలో ఎలక్షన్స్ కండక్ట్ చేసింది. దాని రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇండియా పాకిస్తాన్ సపరేట్ అయింది. ఇద్దరికి కూడా లెగిస్లేచరీ ఈక్వల్గా డివైడ్ అయింది. మొహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్కి గవర్నర్ జనరల్ అయ్యాడు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత మొహమ్మద్ అలీ జిన్నా చనిపోయాడు. అతను చనిపోయిన తర్వాత నిజాముద్దీన్ కొత్త గవర్నర్ జనరల్ అయ్యాడు. లియాఖత్ అలీ ఖాన్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. మూడు సంవత్సరాల తర్వాత అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో లియాఖత్ అలీ ఖాన్ని అసాసిన్ చేశారు, హత్య చేశారు. నిజాముద్దీన్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. గులాం మహమ్మద్ని కొత్త గవర్నర్ జనరల్ గా చేశారు. ఇతను ఒక పంజాబీ. ఈయన అండర్లోనే పాకిస్తాన్ లో ఫస్ట్ మిలిటరీ కూ జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో. గులాం మహమ్మద్ పాకిస్తాన్ ని మొత్తం టేక్ ఓవర్ చేసుకుని పవర్స్ అన్ని అతని చేతిలో పెట్టుకున్నాడు. నిజాముద్దీన్ గవర్నమెంట్ ని డిస్మిస్ చేశాడు. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో ఒక సంవత్సరం తర్వాత ఎలక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ యునైటెడ్ ఫ్రంట్ గెలుస్తుంది. అంటే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కి అగనెస్ట్ గా ఒక యునైటెడ్ ఫ్రంట్ అని చెప్పేసి అన్ని పార్టీలు కలిసి ఒక పార్టీగా ఫామ్ అయ్యి వాళ్ళు గెలుస్తారు. దీంట్లో అతిపెద్ద పార్టీగా అవామీ లీగ్ ఫామ్ అవుతుంది. అది కూడా ఈస్ట్ బెంగాల్ పార్టీ. ఈ ఎలక్షన్ రిజల్ట్స్ చూసిన తర్వాత కాన్స్టిట్యూషన్ అసెంబ్లీని గులాం మహమ్మద్ డిస్మిస్ చేస్తాడు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో గులాం మహమ్మద్ అతని టైం పీరియడ్ అయిపోవడంతో పదవి నుంచి దిగిపోతాడు. మేజర్ జనరల్ గా ఇస్కందర్ మిర్జా అవుతాడు. ఈయన అండర్లోనే ఫస్ట్ టైం ఈస్ట్ బంగ్లా పేరు మారుస్తారు. ఈస్ట్ బంగ్లా ఇప్పుడు ఈస్ట్ పాకిస్తాన్ గా మారుతుంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సెవెంటీ వన్ దాకా పాకిస్తాన్ లో దాదాపు మిలిటరీ కూలే మనం ఎక్కువగా చూస్తాము. అక్కడ ఉన్న పొలిటికల్ పార్టీస్ ఎప్పుడు గెలిచినా ఫోర్స్ఫుల్ గా వీళ్ళని తీసిపడేసి మిలిటరీ వాళ్ళే మిలిటరీ కూ చేసి పాకిస్తాన్ ని పరిపాలిస్తుంటారు. ఈస్ట్ పాకిస్తాన్ లో నివసిస్తున్న వాళ్ళకి పొలిటికల్ రిప్రజెంటేటివ్ గా పెద్దగా ఆపర్చునిటీస్ రావు వీళ్ళకి. దాంతో పాటు వెస్ట్ పాకిస్తాన్ లోనే ఎక్కువ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఎక్కువ ఎకానమీ కూడా అక్కడే స్పెండ్ చేస్తుంటారు. దాదాపు seventy five percent nation budget లో వెస్ట్ పాకిస్తాన్ లోనే ఇన్వెస్ట్ చేస్తుంటుంది గవర్నమెంట్. కానీ sixty two percent revenue East Pakistan నుంచి కూడా వస్తుంటుంది. దీనివల్ల ఈస్ట్ పాకిస్తాన్ ఎక్కువ ఎకనామిక్ డెవలప్మెంట్ ఏమీ ఉండదు. నైన్టీన్ సిక్స్టీ నైన్ నైన్టీన్ సెవెంటీలో పర్ క్యాపిటా ఇన్కమ్ వెస్ట్ పాకిస్తాన్ లో సిక్స్టీ వన్ పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది ఈస్ట్ పాకిస్తాన్ కంటే. దీనివల్ల మిలిటరీలో ఉద్యోగాలు కూడా దాదాపు ఈస్ట్ పాకిస్తాన్ కంటే వెస్ట్ పాకిస్తాన్ లో ఇరవై ఐదు పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కాకుండా వీళ్ళకి ఇంకొక పెద్ద ఇష్యూ వచ్చేసి లాంగ్వేజ్. మొహమ్మద్ జిన్నా అతని దగ్గర పనిచేసే కొంతమంది గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఏమి సజెషన్ ఇస్తారంటే, ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ రెండు బాగా కలిసిపోవాలంటే రెండు దేశాలు ఒకటే లాంగ్వేజ్ మాట్లాడితే కలిసిపోతారని వాళ్ళకున్న అభిప్రాయం అనమాట. దాంతో వెస్ట్ పాకిస్తాన్ లో ఉర్దూని జనాల మీద ఇంపోజ్ చేస్తారు. చాలా మంది ఫోర్స్ఫుల్ గా మాట్లాడమని చెప్తారు. అక్కడ ఉన్న గవర్నమెంట్ అఫీషియల్స్, పొలిటీషియన్స్, ఆర్మీ వాళ్ళు ఉర్దూలోనే మాట్లాడుతుంటారు. కానీ ఈస్ట్ పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళు బెంగాలీ మాట్లాడుతుంటారు. ఈస్ట్ పాకిస్తాన్ లో fifty six percent Pakistanis Bengali మాట్లాడతారు. ఉర్దూని ఇక్కడ ఎలైట్ పీపుల్ మాత్రమే వాడతారు. High society, government officials, politicians, ఆర్మీలో పనిచేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళు మాత్రమే ఉర్దూ మాట్లాడుతుంటారు ఈస్ట్ పాకిస్తాన్ లో. కామన్ పీపుల్ మొత్తం బెంగాలీ మాట్లాడుతుంటారు. Twenty seventh March nineteen forty eight లో మొహమ్మద్ అలీ జిన్నా ఢాకాలో పెద్ద స్పీచ్ ఇస్తాడు. దాంట్లో క్లియర్ గా ఏం చెప్తాడంటే పాకిస్తాన్ స్టేట్ లాంగ్వేజ్ వచ్చేసి ఉర్దూ అని చెప్తాడు. వేరే లాంగ్వేజ్ ఏది కూడా వీళ్ళు కన్సిడర్ చేయరని చెప్తారు.
The state language of Pakistan is going to be Urdu and no other language. And anyone who tries to mislead you is really the enemy of Pakistan.
ఈ విషయం విన్నాక అక్కడ ఉన్న ప్రజలు అవుట్రేజ్ అయిపోతారు. కోప ఆగ్రహంతో ఈస్ట్ బెంగాల్ వాళ్ళు ధర్నా చేయడం స్టార్ట్ చేస్తారు. ఆ టైంలోనే బెంగాలీ లాంగ్వేజ్ మూవ్మెంట్ కూడా స్టార్ట్ అయింది. ఒక ప్రొటెస్ట్ ఆర్గనైజ్ చేస్తారు twenty first February nineteen fifty టూలో. అది లాంగ్వేజ్ మూవ్మెంట్ అనమాట. పెద్ద మొత్తంలో స్టూడెంట్స్, పొలిటీషియన్స్ గ్యాదర్ అయ్యి పార్లమెంట్ ముందు ధర్నా చేయడం స్టార్ట్ చేస్తారు. అక్కడ ఉన్న పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఓపెన్ ఫైర్ చేసి ఐదు మందిని చంపుతారు. ఇది జరగడం వల్ల ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరిని లాంగ్వేజ్ మార్టరింగ్ డే బంగ్లాదేశ్ గా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. తర్వాత నైన్టీన్ నైన్టీ నైన్ లో యునెస్కో కూడా ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరిని ఇంటర్నేషనల్ మదర్ లాంగ్వేజ్ డే గా డిక్లేర్ చేసింది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో బంగ్లాదేశ్ అఫీషియల్ లాంగ్వేజ్ గా బంగ్లాకి స్టేటస్ ఇస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి అఫీషియల్ గా బంగ్లా స్టేట్ లాంగ్వేజ్ గా ఏర్పడుతుంది. బెంగాలీ కల్చర్ ని, ట్రెడిషన్ ని బాగా ఫాలో అవుతారు. ఇవన్నీ జరగడం వల్ల అక్కడ మేజర్ ఇంపాక్ట్ వస్తుంది ఫ్యూచర్ లో కూడా. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది. యుద్ధం అయిపోయిన తర్వాత ఈస్ట్ పాకిస్తాన్ వాళ్లకు ఏమర్థమవుతుందంటే వాళ్ళు పొలిటికల్ గా, ఎకనామికల్ గా, డిఫెన్స్ గా చాలా వీక్ ఉన్నారని అర్థమవుతుంది. దాంతో పాటు వీళ్ళు ఇన్బ్యాలెన్స్ కూడా ఉన్నారని అర్థమవుతుంది. ఇవన్నీ చూసిన తర్వాత six points of demand for economical development of East Pakistan, ఆరు డిమాండ్లు ముందు పెడతారు వెస్ట్ పాకిస్తాన్ వాళ్ళకి. ఈ డిమాండ్స్ ఏంటంటే, ఈ డిమాండ్స్ ని ప్రతిపాదించిన అతను ఎవరంటే షేక్ ముజిబుర్ రెహమాన్. ఇతను అవామీ లీగ్ పొలిటికల్ పార్టీకి వన్ ఆఫ్ the founder. ఈ సిక్స్ పాయింట్స్ విన్నాక ఒక్కసారి షేక్ అయిపోతుంది దేశం అంతా. పాకిస్తాన్ ని ఫెడరల్ స్టేట్ చేయమని కోరుకుంటారు, ఈస్ట్ పాకిస్తాన్ ని అటానమీ చేయమంటారు. ఏవైతే రిసోర్సెస్ ఉన్నాయో ఈస్ట్ పాకిస్తాన్ లోనే ఉపయోగించుకోమని అడుగుతారు, ఈస్ట్ పాకిస్తాన్ లోనే ఖర్చు చేయాలని డిమాండ్ చేస్తారు. రెండు దేశాలకి డిఫరెంట్ కరెన్సీ కూడా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తారు. అంటే వెస్ట్ పాకిస్తాన్ కి ఒక కరెన్సీ, ఈస్ట్ పాకిస్తాన్ కి ఇంకో కరెన్సీ. ఈస్ట్ పాకిస్తాన్ కి ఇండిపెండెంట్ గా ఫారెన్ రిజర్వ్స్ కావాలని అడుగుతారు, డిమాండ్ చేస్తారు. దాంతో పాటు సపరేట్ మిలిటరీ కూడా కావాలని డిమాండ్ చేస్తారు. ఈస్ట్ పాకిస్తాన్ ని ఇండిపెండెంట్ కంట్రీ కూడా చేయమని డిమాండ్ చేస్తారు. ఇవన్నీ చూసిన వెస్ట్ పాకిస్తాన్ వీళ్ళ డిమాండ్ అన్నింటినీ రిజెక్ట్ చేస్తుంది. దాని తర్వాత వెస్ట్ పాకిస్తాన్ ఏం చెప్తుందంటే, ఈ డిమాండ్స్ అన్ని చూసిన తర్వాత దేశాన్ని విభజించాలని ట్రై చేస్తున్నారని చెప్తుంది, దేశానికి అగెనిస్ట్ గా పోతున్నారని చెప్తుంది, దీనివల్ల రెండు దేశాలు విడిపోతాయని చెప్తుంది. Nineteenth June nineteen sixty eight Ayub Khan governor general గా వెస్ట్ పాకిస్తాన్ లో ఉంటాడు. ముజిబుర్ రెహమాన్ ని అరెస్ట్ చేపిస్తాడు. అతనితో పాటు ముప్పై నాలుగు మంది అతని ఫాలోయర్స్ ని, మిలిటరీలో పనిచేసే వాళ్ళందరినీ కూడా జైల్లో వేస్తారు. వీళ్ళపై పాకిస్తాన్ పై కాన్స్పిరసీ చేస్తున్నారని చెప్పేసి ఒక కేసు కూడా వేస్తారు. ఆ కేసు మనం ఏం పిలుస్తామంటే Agartala conspiracy case. General Ayub ఏం క్లెయిమ్ చేస్తాడంటే, షేక్ ముజిబర్ అండ్ అసోసియేట్స్ అందరు కొలాబరేట్ అయ్యి ఇండియాలో అగర్తలా అనే ప్లేస్ లో వీళ్ళు ఇండిపెండెంట్ కంట్రీకి ప్లాన్ చేస్తున్నారు, ఇది పాకిస్తాన్ గవర్నమెంట్ కి అగెనిస్ట్ గా అని చెప్తాడు. అగర్తలా అనేది ప్రస్తుతం త్రిపురలో ఉంది. ఈ సమయానికంతా షేక్ ముజిబుర్ రెహమాన్ పెద్ద పొలిటికల్ లీడర్ గా తయారై ఉంటాడు. అప్పటికి వీళ్ళ ఫ్యూచర్ కూడా ఇతన్నే అనుకుంటారు. Awami League party Sheikh Mujibur next Bangladesh కి ఫ్యూచర్ అనుకుంటుంటారు. ఇతను చేసేది ఏదైనా కరెక్ట్ అనుకుంటారు. ఇతను అరెస్ట్ చేయడంతో ఇవంతా చూసి జనాలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం స్టార్ట్ చేస్తారు. అతిపెద్ద ప్రొటెస్ట్ ఒకటి జరుగుతుంది ఇక్కడ. ఆ సమయంలోనే షేక్ ముజిబర్ ప్రిజన్ లో ఉన్నప్పుడు అతని అసోసియేట్ సర్గెంట్ జహరుల్లా హక్ ఒక ప్రిజన్ గార్డ్ అతను చంపేస్తాడు. దాంతో జనాలకి ఇంకా ఆవేశం ఎక్కువై ధర్నాలు, ప్రొటెస్ట్లు ఎక్కువైపోతుంది అక్కడ. ఇక్కడ పీపుల్ రెవల్యూషన్ కి స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇవన్నీ పరిస్థితులు చూసి భయమై అయూబ్ ఖాన్ షేక్ ముజబర్ ని ఇరవై రెండు ఫిబ్రవరి నైన్టీన్ సిక్స్టీ నైన్ రిలీజ్ చేస్తాడు జైలు నుంచి. అగర్తలా కేసుని విత్డ్రా చేసుకుంటాడు. దీంతో పాటు లేబర్ స్ట్రైక్ కూడా నడుస్తుంది ఇక్కడ. అయూబ్ ఖాన్ భయపడి రిజైన్ చేస్తాడు నైన్టీన్ సిక్స్టీ నైన్ లో. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అయూబ్ ఖాన్ కూడా మిలిటరీ క్రూ ద్వారానే పాకిస్తాన్ హస్తగతం చేసుకున్నాడు. దాదాపు పదేళ్ళు మిలిటరీ రూల్ కిందనే పాకిస్తాన్, ఈస్ట్ వెస్ట్ పాకిస్తాన్ ఉంటాయి. ఇతను రిజైన్ చేసిన తర్వాత అతని కొడుకుని యాయా ఖాన్ ని గవర్నర్ జనరల్ గా చేస్తారు. ఇతను ఏం ప్రామిస్ చేస్తాడంటే సంవత్సరం లోపల ఎలక్షన్స్ జరిపిస్తానని ప్రామిస్ చేస్తాడు. నైన్టీన్ సెవెంటీలో ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ రిజల్ట్స్ చూసి దేశం ఒక్కసారి షాక్ అవుతుంది. East Pakistan Awami League party election గెలుస్తుంది. మూడు వందల పదమూడు సీట్లలో నూట అరవై ఏడు సీట్లు అవామీ లీగ్ పార్టీ గెలుస్తుంది. ఇంకో షాక్ ఏంటంటే ఈ అవామీ లీగ్ పార్టీ అనేది ఒక్క సీటు కూడా వెస్ట్ పాకిస్తాన్ లో గెలవదు. ఈస్ట్ పాకిస్తాన్ లో జనాభా ఎక్కువ ఉండడం వల్ల అక్కడ ఎక్కువ సీట్లు ఉంటాయి. మొత్తం సీట్లు ఈస్ట్ పాకిస్తాన్ లో గెలుస్తారు. వెస్ట్ పాకిస్తాన్ లో పార్టీ ఉంటుంది, దాని పేరు వచ్చేసి పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ. ఇది కేవలం ఎనభై ఆరు సీట్లు మాత్రమే గెలుస్తుంది. ఈస్ట్ పాకిస్తాన్ కు సపరేట్ కంట్రీ కావాలని ఎంత కోరిక ఉందో మనకు అర్థమవుతుంది. ఈ ఎలక్షన్ రిజల్ట్స్ పరిస్థితి చూసిన తర్వాత వెస్ట్ పాకిస్తాన్ లో ఎవరైతే పొలిటికల్ ఎలైట్స్ ఉంటారో వాళ్ళకు ఈ విషయం నచ్చదు. వీళ్ళంతా కలిసి ఆర్మీ జనరల్ యాయా ఖాన్ కలుస్తారు. వీళ్ళంతా కలిసి డిస్కస్ చేసి అసెంబ్లీని క్యాన్సిల్ చేద్దాం అనుకుంటారు. దాని తర్వాత March first nineteen seventy one general Yahya Khan అసెంబ్లీని క్యాన్సిల్ చేస్తాడు, అనౌన్స్మెంట్ చేస్తాడు. దీంతో ఈస్ట్ పాకిస్తాన్ లో ఉన్న జనాలు ఆగ్రహం చెందుతారు. ఇదేం డెమోక్రసీ అని చెప్పేసి గొడవ చేయడం స్టార్ట్ చేస్తారు. మేము ఓటేసాము, మేము గెలిపించుకున్నాం, మాకు కావాల్సిన ప్రభుత్వాన్ని అని కూడా వీళ్ళు గొడవ చేస్తారు. మీకు ఈ రిజల్ట్స్ నచ్చకపోతే క్యాన్సిల్ చేస్తారా అని కూడా అడుగుతారు. మళ్ళీ జనాలు రోడ్డు మీదకి వచ్చి స్ట్రైక్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఈసారి ఈ ప్రొటెక్షన్ వీళ్ళు ఫ్రీడమ్ కోసం స్టార్ట్ చేస్తారు. ఈస్ట్ పాకిస్తాన్ లో ఉన్న ఎలక్టెడ్ లీడర్స్ ని వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల వీళ్ళు ఫ్రీడమ్ కోసం స్ట్రైక్ స్టార్ట్ చేస్తారు. ఈ మూవ్మెంట్ లో సొంత దేశం కోసం పోరాటం స్టార్ట్ అవుతుంది. ఈ పోరాటంలో నుంచే బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ ఇక్కడే ఫౌండేషన్ తీసుకుంది. ఈస్ట్ పాకిస్తాన్ కి ఇస్లాం అనేది యూనిఫైయింగ్ ఫ్యాక్టర్ గా చూడరు. వీళ్ళకు బెంగాల్ బెంగాల్ లాంగ్వేజే హై ప్రయారిటీగా ఉంటుంది. వీళ్లకు సొంతంగా సెక్యులర్ డెమోక్రటిక్ సోషలిస్ట్ స్టేట్ కావాలి వీళ్ళకి. ఇవన్నీ ఫ్యాక్టర్స్ కొంచెం డ్రైవ్ అయిన తర్వాత ఇక్కడే వీళ్ళు రిలీజియన్, లాంగ్వేజ్, ఈ మూవ్మెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడే బంగ్లాదేశ్ ఏర్పడుతుంది. బంగ్లాదేశ్ లో బెంగాలీలు నివసిస్తారు. The country of Bengali people. Seventh March nineteen seventy one వీళ్ళు ఇచ్చిన ఆర్డర్ క్యాన్సిల్ చేయడంతో అవామీ లీగ్ పార్టీ లీడర్స్ అందరు రోడ్డు మీదకి వచ్చేస్తారు. ధర్నా కూడా చేయడం స్టార్ట్ చేస్తారు. దీంతో నాన్ కోఆపరేటివ్ మూవ్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచే వెస్ట్ పాకిస్తాన్ నుంచి వచ్చే ఆదేశాలని పట్టించుకోవడం మానేస్తారు. ఇదే సమయంలో షేక్ ముజిబుర్ రెహమాన్ ఒక పెద్ద స్పీచ్ ఇస్తాడు. ఇదే బంగ్లాదేశ్ లో హిస్టారికల్ స్పీచ్ అన్నమాట.
আজ বাংলার মানুষ মুক্তি চায়, বাংলার মানুষ বাঁচতে চায়, বাংলার মানুষ তারা আজ তার অধিকার চায়।
ఇక్కడ నుంచే కొన్ని స్లోగన్స్ రైజ్ అవుతాయి, విక్టరీ టు బెంగాల్ అని చెప్పేసి. మనం చెప్పుకున్నాం కదా, బీహారీ నుంచి కొంతమంది ఉర్దూ మాట్లాడే వాళ్ళు ఈస్ట్ బంగ్లాదేశ్ వచ్చి సెటిల్ అవుతారని చెప్పేసి. వీళ్ళు ప్రో పాకిస్తాన్ గా ఉంటారు. వీళ్ళు పాకిస్తాన్ నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఈ టైంలో చాలా మంది వీళ్ళని పట్టుకొని కొట్టి కట్టేసి కూడా కొట్టి ఇవన్నీ విజువల్స్ మీరు చూడొచ్చు. వీళ్ళని కొడుతుంటారు. ఇవన్నీ చూసి పాకిస్తాన్ ఇదే అదనుగా మార్చ్ నైన్టీన్ సెవెంటీ వన్ లో పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఎవరైతే ఈ బీహారీ ముస్లిమ్స్ ఉన్నారో వీళ్ళ గవర్నమెంట్ లో గవర్నమెంట్ జాబ్లు ఇచ్చి జాయిన్ చేసుకుంటారు. వీళ్ళని అడ్డుగా పెట్టుకొని ఒక ఆపరేషన్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ జనాలు బంగ్లాదేశ్ కోసం పోరాడుతుంటారు. వీళ్ళు కూడా కొంతమంది ఉంటారు, supporting to West Pakistan. దాంట్లో ఒక పొలిటికల్ పార్టీ ఉంటది. ఆ పొలిటికల్ పార్టీ పేరు వచ్చేసి జమాతీ ఇస్లాం. వీళ్ళు వెస్ట్ పాకిస్తాన్ కి సపోర్టివ్ గా ఉంటారు. వీళ్ళంతా కలిసి వెస్ట్ పాకిస్తాన్ తో కలిపి ఒక ఆర్మీగా తయారవుతారు. మార్చ్ టెన్త్ పదమూడు మధ్యన పాకిస్తాన్ లో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అన్ని క్యాన్సిల్ చేస్తారు. అర్జెంట్ గా దీనిని రూట్ మార్చి ఢాకా పంపిస్తారు. దీంట్లో గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ ఢాకాకు వస్తుంటారు. దాంతో పాటు పాకిస్తాన్ సోల్జర్స్ సివిల్ డ్రెస్ వేసుకుని కూడా వీళ్ళు ఢాకాకు వస్తుంటారు. ఈ టైంలోనే బెంగాల్ నేషనలిస్ట్స్ అంతా కలిసి ఇండిపెండెంట్ గా ఒక ఆర్మీని క్రియేట్ చేస్తారు. దానికి ఒక పేరు పెడతారు. దాని పేరు ముక్తి బాహిని. ఇది ఇండిపెండెంట్ ఫోర్స్ అనమాట. గొరిల్లా వాళ్ళు బాగా చేస్తుంది పాకిస్తాన్ ఆర్మీకి అగెనిస్ట్ గా. ఇక్కడ ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళకి, ఈ ముక్తి వాహిని వాళ్ళకి ఇండియన్ ఆర్మీ వాళ్ళు గొరిల్లా ట్రైనింగ్ ఇస్తారు అనమాట. ఇదంతా చూసిన వెస్ట్ పాకిస్తాన్ వీళ్ళు కూడా కమిటీ వేస్తారు. దాని పేరు వచ్చేసి East Pakistan Central Peace Committee. దీని పేరు శాంతి బాహిని. ఈ శాంతి బాహిని పేరుకు శాంతి బాహిని గానీ ఈ వెస్ట్ పాకిస్తాన్ వాళ్ళు శాంతి బాహిని పేరు పెట్టుకొని చాలా వార్ క్రైమ్స్ చేస్తారు. వేల మంది జనాల్ని సివిలియన్స్ చంపుతారు, ఆడవాళ్ళని రేప్ చేసి చంపేస్తారు. వీళ్ళు ఈ శాంతి బాహిని వాళ్ళు ఎవరైతే ఇంటలెక్చువల్స్ ఉంటారో, బంగ్లాదేశ్ ఫ్రీడమ్ కోసం ఫైట్ చేస్తుంటారో వాళ్ళని కూడా వెతికి చంపుతుంటారు. టీచర్లని, సోషల్ యాక్టివిస్టులని, స్కాలర్స్ ని వీళ్ళని వెతికి చంపేస్తుంటారు. ఈ టీచర్స్ ని, సోషలిస్టులని, యాక్టివిస్టులని, స్కాలర్స్ ని బుద్ధిజీవులను పిలుస్తారు ఆ టైంలో. ఈ సమయానికంతా బంగ్లాదేశ్ లో లా అండ్ ఆర్డర్ అనేది మొత్తం నాశనం అయిపోయి ఉంటది. వీళ్ళు మొత్తం వెస్ట్ పాకిస్తాన్ కి అగెనిస్ట్ తయారై కూర్చుంటారు మొత్తం. Twenty fifth March nineteen seventy one West Pakistan government ఒక జెనోసైడ్ ప్లాన్ చేస్తుంది. ఆపరేషన్ పేరు వచ్చేసి సర్చ్ లైట్. వీళ్ళు మెయిన్ టార్గెట్ వచ్చేసి popular popular people demanding for Bangladesh freedom కోసం ఎవరైతే పోరాడుతుంటారో వాళ్ళు చంపడం. ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ వేలాది మంది వెస్ట్ పాకిస్తాన్ ఆర్మీ ట్రూపులు ఢాకాలో మార్చ్ చేస్తాయి. షేక్ ముజిబుర్ రెహమాన్ అరెస్ట్ చేస్తారు. మళ్ళీ ఈసారి అతన్ని వెస్ట్ పాకిస్తాన్ తీసుకుపోతారు. ఆయన అరెస్ట్ కావడం కంటే ముందే ఈస్ట్ పాకిస్తాన్ ని ఇండిపెండెంట్ కంట్రీగా డిక్లేర్ చేస్తాడు. ఆయన ఏం చెప్తాడంటే ఇప్పటి నుంచి బంగ్లాదేశ్ పాకిస్తాన్ లో పార్ట్ కాదని చెప్తాడు, మనం బంగ్లాదేశీలో అని చెప్తాడు. ఈ విషయాలన్నీ వయా ఒక ట్రాన్స్మిటర్ ద్వారా డిక్లేర్ చేస్తారు. అది కొంచెం టైం తీసుకుంటుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఇది జనాలకు తెలుస్తుంది. దానివల్ల ట్వంటీ సిక్స్త్ మార్చ్ వీళ్ళు ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. Twenty seventh March nineteen seventy one Major Ziaur Rahman ఈ డిక్లరేషన్ ని పబ్లిక్ మధ్యలో చదువుతాడు. అంటే బంగ్లాదేశ్ ఇప్పుడు ఇండిపెండెంట్ కంట్రీ అని డిక్లేర్ చేస్తాడు. అదే రోజు రాత్రి ఢాకా యూనివర్సిటీలో వెస్ట్ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు దాదాపు ఏడు వేల మంది స్టూడెంట్స్ చంపుతారు. సర్చ్ లైట్ ఆపరేషన్ లో మొత్తం కలిపి ముప్పై వేల మంది జనాల్ని చంపుతారు వీళ్ళు. ఒక వారంలోనే ఇదంతా జరుగుతుంది. ఢాకాలో నివసించే సగం జనాలు ఢాకాను ఖాళీ చేసి పారిపోతారు. అక్కడ ఉండే ఫారెన్ జర్నలిస్ట్ ను కూడా అక్కడ నుంచి బయటికి పంపించేస్తారు. రేడియోలు కూడా షట్ డౌన్ చేస్తారు. పాకిస్తాన్ మిలిటరీ అపాయింట్ చేసిన ఒక జర్నలిస్ట్, అతని పేరు ఆంటోనీ మాసికరస్, అతను అక్కడ నుంచి యూకేకి పారిపోతాడు. Thirteenth June nineteen seventy one Sunday టైంలో ఈ జెనోసైడ్ ని మొత్తం ఆయన డిస్క్రైబ్ చేస్తూ ఒక ఆర్టికల్ రిలీజ్ చేస్తాడు. దాంతో ప్రపంచం మొత్తం బంగ్లాదేశ్ లో ఏం జరుగుతుందో, ఢాకాలో ఏం జరుగుతుందో తెలుసుకుంటారు. ఈ విషయాన్ని భారతదేశం ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ కూడా చదువుతుంది. ఇవంతా విని మోటివేట్ అయ్యి యాక్షన్ తీసుకోవాలనుకుంటుంది. ఇదంతా జరుగుతున్నప్పుడు అవామీ లీగ్ పార్టీ వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి పారిపోయి ఇండియాకి వచ్చి తలదాచుకుంటారు. అది కూడా కలకత్తాలో. Tenth April Republic Bangladesh government form అవుతుంది కలకత్తాలో. షేక్ ముజిబుర్ రెహమాన్ ని ప్రెసిడెంట్ గా డిక్లేర్ చేస్తారు. తేజుద్ అహ్మద్ ని ప్రైమ్ మినిస్టర్ గా డిక్లేర్ చేస్తారు. ఈ సమయానికల్లా ఇండియాలో కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది. దాదాపు కోటి మంది దాకా బంగ్లాదేశ్ నుంచి పారిపోయి ఇండియా బార్డర్స్ దగ్గర శరణార్థులుగా ఉంటారు. ఇదంతా చూసిన ఇండియన్ గవర్నమెంట్ వీళ్ళందరూ లోపలికి రానిచ్చి వీళ్ళకి ఫీడింగ్ కోసం ఖర్చు పెట్టే డబ్బుల కంటే మనం పోయి యుద్ధం చేయడమే మేలని డిసైడ్ చేసుకుంటుంది. Twenty eighth April nineteen seventy one Indira Gandhi director general Sam Manekshaw పిలిచి వార్ ప్రిపేర్ అవ్వమని చెప్తుంది. ఈస్ట్ పాకిస్తాన్ లోకి ఎంటర్ కానికే షా మానిక్ షా ఏం చెప్తాడంటే ఈ టైంలో సడన్ గా మనం ప్రిపేర్ కాకుండా యుద్ధం లేకపోతే ఓడిపోతామని చెప్తాడు. యుద్ధం చేయడానికి రిఫ్యూజ్ చేస్తాడు. దాని తర్వాత ఆయన రెసిగ్నేషన్ కూడా సబ్మిట్ చేస్తాడు. ఇందిరాగాంధీ రెసిగ్నేషన్ ఒప్పుకోదు. ఒప్పుకోకుండా ఆయన పైన నమ్మకం ఉంచి నీకు కావాల్సిన టైం తీసుకో, టైం తీసుకున్న తర్వాత నువ్వు ఎప్పుడైతే ప్రిపేర్ అయ్యి యుద్ధానికి పోతామంటావో మనం స్టార్ట్ చేద్దామని చెప్తుంది. షా మానిక్ షా బెంగాలీలకు ట్రైనింగ్ ఇస్తారు, ముక్తి బాహినికి ట్రైనింగ్ ఇస్తారు. July nineteen seventy one Indira Gandhi East Pakistan ని ఈస్ట్ పాకిస్తాన్ అని పిలవడం మానేస్తుంది. ఆ రోజు నుంచి బంగ్లాదేశ్ అని పిలవడం స్టార్ట్ చేస్తుంది. డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్ చెంగీస్ ఖాన్ అనే ఆపరేషన్ లాంచ్ చేస్తుంది. ఇండియన్ ఎయిర్ ఫీల్డ్స్ మీద అటాక్ చేస్తుంది. పాకిస్తాన్ ఇండియా వార్కు వస్తుందని భయపడి బంగ్లాదేశ్ ఇండిపెండెన్స్ కోసం హెల్ప్ చేస్తారని ఇవన్నీ చూసి వాళ్ళు ముందే డిసైడ్ చేసుకుని ఇండియా మీద అటాక్ చేస్తారు. అప్పటికే ఇండియా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇండియన్ ఆర్మీ కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. టెక్నాలజీ పరంగా కూడా బెటర్ ప్లేస్ లో ఉంటుంది పాకిస్తాన్ కంటే. ఇండియా రెస్పాన్స్ అయి యుద్ధం చేయడం స్టార్ట్ చేస్తుంది. Defensive military strategy west Pakistan మీదకి ఇండియా యుద్ధానికి పోతుంది. దాంతో పాటు ఈస్ట్ పాకిస్తాన్ గ్రౌండ్ లెవెల్లో సోల్జర్స్ ని బంగ్లాదేశ్ పంపిస్తుంది. దీంతో ఇండియా ఈ వార్ లో ఎంటర్ అవుతుంది. పాకిస్తాన్ వాళ్ళు ఇవన్నీ చూసి యునైటెడ్ నేషన్ దగ్గరికి వెళ్తారు, ఇండియాను సీజ్ ఫైర్ చేయమని చెప్పేసి అడగడానికి. దానికోసం యునైటెడ్ నేషన్ దగ్గర హెల్ప్ అడుగుతుంటారు. అక్కడికి పోయి United Nation Security Council assemble అవుతుంది ఫోర్త్ డిసెంబర్ న. వీళ్ళు చాలా పెద్ద డిస్కషన్ చేస్తారు. యుఎస్ వాళ్ళు పాకిస్తాన్ ఫేవర్ గా ఉంటారు. సోవియట్ యూనియన్ ఇండియా ఫేవరబుల్ గా సపోర్ట్ చేస్తారు. U S, China, U K Pakistan support చేస్తారు. ఇండియాను ఇమీడియట్ గా సీజ్ ఫైర్ చేయమని చెప్తారు. ఇండియన్ ట్రూప్స్ ను కూడా రీకాల్ చేయమని చెప్తారు. ఆ టైంలో సోవియట్ యూనియన్ రివోల్ట్ రెజల్యూషన్ రెండు సార్లు చేస్తుంది రెజల్యూషన్. బంగ్లాదేశ్ లో జరుగుతుందంతా చూసి చెప్పమని చెప్తారు. ఇదంతా చూసిన తర్వాత యూకే యూకే ఫ్రాన్స్ ఓటింగ్ చేయరు. Sixth December nineteen seventy one Bhutan first దేశం బంగ్లాదేశ్ ని ఒక కంట్రీగా రికగ్నైజ్ చేస్తుంది. సేమ్ డే ఇండియా కూడా బంగ్లాదేశ్ ని ఒక కంట్రీగా రికగ్నైజ్ చేస్తుంది. Twelfth December India Pak war, Pakistan ఓడిపోతుంది. పాకిస్తాన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ మరియు foreign minister Zulfikar Ali Bhutto New York వెళ్ళి అమెరికన్స్ తో ఇవన్నీ డిస్కస్ చేస్తుంటాడు సీజ్ ఫైర్ కోసం అని చెప్పేసి. అది దాదాపు నాలుగు రోజులు తీసుకుంటుంది. పాకిస్తాన్ ఆర్మీని మొత్తం ఇండియా క్యాప్చర్ చేసి ఉంటుంది. వార్ ఎండ్ కూడా అయిపోయి ఉంటుంది. యుఎన్ లో ఈ అలీ భుట్టో స్పీచ్ ఇస్తూ సగం మధ్యలో లేసొచ్చేస్తాడు. అది video.
Why should I waste my time here in the Security Council? I'm going.
డిసెంబర్ పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండియన్ ఆర్మీ ఢాకాను సరౌండ్ చేస్తుంది. పాకిస్తాన్ ఆర్మీకి సరెండర్ కావడానికి ముప్పై నిమిషాలు టైం ఇస్తుంది. లెఫ్టినెంట్ జనరల్ అమీర్ అబ్దుల్ ఖాన్ అతని ఉద్యోగానికి రిజైన్ చేస్తాడు. గవర్నమెంట్ ఈస్ట్ పాకిస్తాన్ కొలాప్స్ అవుతుంది. December sixteenth nineteen seventy one దాదాపు తొంభై మూడు వేల మందికి పైగా పాకిస్తాన్ ఆర్మీ సరెండర్ అవుతుంది ఇండియన్ ఫోర్సెస్ కి Bangladesh Liberation Force. Second World War తర్వాత అతిపెద్ద సరెండరింగ్ ఇదే. దీని తర్వాత నైన్టీన్ సెవెంటీ టూలో ఇండియా పాకిస్తాన్ సిమ్లా అగ్రిమెంట్ లో సైన్ చేస్తుంది. ఈ అగ్రిమెంట్ పరంగా పాకిస్తాన్ కూడా బంగ్లాదేశ్ ను ఓ దేశంగా గుర్తిస్తుంది, ఇండిపెండెంట్ కంట్రీగా కూడా గుర్తిస్తుంది. ఇవన్నీ చేయడం వల్ల పాకిస్తాన్ కి రిటర్న్ గా ఏమొచ్చింది? ఇండియా వాళ్ళకి ఏం ప్రామిస్ చేస్తుంటే, మీ తొంభై మూడు వేల మందిని సోల్జర్స్ ని జైల్లో పెట్టాం కదా, ఐదు నెలల్లో విడిచిపెడతామని చెప్తుంది. దాంతో పాటు పదమూడు వందల కిలోమీటర్లు ఇండియన్ ట్రూప్స్ ఆక్యుపై చేసుకుని ఉంటుంది పాకిస్తాన్ ని, అది కూడా వదిలిపెడతామని చెప్తారు. దీంతో ప్రపంచంలో కొత్త దేశం పుట్టుకొచ్చింది, అదే బంగ్లాదేశ్. నైన్టీన్ సెవెంటీ ఫోర్ లో యుఎన్ కూడా బంగ్లాదేశ్ ని రికగ్నైజ్ చేస్తుంది ఇండిపెండెంట్ కంట్రీగా. దాంతో పాటు పాకిస్తాన్ లో యహ్యా ఖాన్ డిక్టేటర్షిప్ కొలాప్స్ అయిపోతుంది. Twenty December nineteen seventy one Pakistan లో భుట్టో ప్రమాణ స్వీకారం చేస్తాడు కొత్త ప్రెసిడెంట్ గా. సిమ్లా అగ్రిమెంట్ పరంగా ముజిబుర్ రెహమాన్ కూడా రిలీజ్ చేస్తారు. ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ కి ఒక పెద్ద హీరో లాగా వస్తాడు. ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు బంగ్లాదేశ్ లో నైన్టీన్ సెవెంటీ త్రీలో పెద్ద మెజార్టీతో అవామీ లీగ్ పార్టీ పవర్ లేకి వస్తుంది. ఇంతటితో కథ ఎండ్. కానీ దీని తర్వాత పాకిస్తాన్ లో మళ్ళీ మిలిటరీ పాలన స్టార్ట్ అవుతుంది. సేమ్ అలాగే బంగ్లాదేశ్ లో కూడా మిలిటరీ పాలన మళ్ళీ స్టార్ట్ అవుతుంది. బంగ్లాదేశ్ లో ముజిబుర్ రెహమాన్ ఏం చేస్తాడంటే, ఎవరైతే మతాలను అడ్డు పెట్టుకొని పాలిటిక్స్ చేస్తుంటారో ఆ పొలిటికల్ పార్టీలందరినీ బ్యాన్ చేస్తాడు. దాంట్లో జమాతీ ఇస్లాం కూడా ఒకటి. దీని తర్వాత అవామీ లీగ్ పార్టీ పవర్ లో ఉంటుంది. Fifteenth August nineteen seventy five Mujibur Rahman హత్య చేస్తారు. అతని ఫ్యామిలీ అందరినీ కూడా హత్య చేస్తారు, భార్యని, పిల్లల్ని, తమ్ముడిని, కొడుకుల్ని, వీళ్ళందరినీ. కానీ కేవలం అతని ఇద్దరు కూతుర్లు జర్మనీలో ఉంటారు, వాళ్ళు బతికిపోతారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో జనరల్ జియావుర్ రెహమాన్ బంగ్లాదేశ్ కూడా మిలిటరీ కూలేకి వస్తుంది, పవర్ ని మొత్తం ఆయన తీసేసుకుంటాడు. దీని తర్వాత కొన్ని రోజులకి జమాతీ ఇస్లాం కూడా రివోక్ అవుతుంది, బ్యాన్ ఎత్తేస్తారు వీళ్ళపైన. చాలా సంవత్సరాల పాటు మిలిటరీ డిక్టేటర్షిప్ కిందనే బంగ్లాదేశ్ ఉంటుంది. టూ థౌజండ్ నైన్ లో ఎలక్షన్స్ జరుగుతాయి. ముజిబుర్ రెహమాన్ కూతురు షేక్ హసీనా పవర్ లేకి వస్తుంది. ఇప్పటి వరకు ఆమె అక్కడ ప్రైమ్ మినిస్టర్ గా ఉంది. ఇప్పుడు అవామీ లీగ్ పార్టీ కూడా రూలింగ్ లోనే ఉంది. ఇదంతా స్టోరీ చూసి మనకి ఏమర్థమవుతుంది? ఎప్పుడైనా సరే ఒక కల్చర్, లాంగ్వేజ్, ఎమోషన్స్ ని ఎప్పుడు కూడా టచ్ చేయకూడదు. మహమ్మద్ జిన్నా ఈ లాంగ్వేజ్ ని, కల్చర్స్ ని టచ్ చేయకపోయింటే ఇంత పెద్ద పరిస్థితి అయ్యేది ఉండేది కాదు. Thank you for watching this video. Please like, share, subscribe. మీకు మరిన్ని ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.